వాడు ఆ కంటైనర్ నుంచి ఎలా తప్పించుకున్నాడు రా?
ఆ తెనాలిగాడు సెల్ ఫోన్ షూలో దాచాడంటనా. దాంతో స్విగ్గీలో 20 బిర్యానీలు ఆర్డర్ పెట్టాడంట. ఆ స్విగ్గీ బాయ్స్ వచ్చి మన కంటైనర్ ఆపి ఆ తెనాలిగాడిని కాపాడారంట. ఇప్పుడు ఏం చేద్దామన్నా?
మటన్ బిర్యానీ స్విగ్గీలో ఆర్డర్ ఇచ్చుకొని బాగా దొబ్బి తినండి. పోండే.
ఒరే ఎదవా, ఏ కిడ్నాపర్కైనా ఏదో ఒక డిమాండ్ ఉంటుందిరా. నీ డిమాండ్ ఏమిటో చెప్పి చావరా.
మా బావ చెప్పాలి.
ఎవరా నీ బావా? నీ బావకు
ఆ పెడుదులే, చెప్తా చెప్తా. ఆ బావ చెప్పు.
కేసు వాయిదా పడింది కానీ జడ్జి గారిని వదిలేయండి.
దర్జీ దొరికాడా? మరి నేను కిడ్నాప్ చేసింది ఎవరిని? సరే నువ్వు ఫోన్ పెట్టే,
ఏం జరిగింది?
మడిచి చెప్తా. సార్, మీరు బట్టలు కుట్టే దర్జీ కాదా?
రేయ్, నేను బట్టలు కుట్టే దర్జీని కాదురా, తీర్పులు చెప్పే జడ్జినిరా.
సారీ సార్, దర్జీ అనుకుని జడ్జిని కిడ్నాప్ చేశాం. మా బావ కూతురి పెళ్లికి బట్టలు కుడతానని ఓ దర్జీ 7 లక్షల రూపాయలు మోసం చేసి పారిపోయాడండి. వాడే మీరు అనుకుని కిడ్నాప్ చేశాం. కిడ్నాప్ అంతా వేస్ట్ అయిపోయింది.
రేయ్, నువ్వు నన్ను జడ్జి అనుకుని కిడ్నాప్ చేసినా బాధపడేవాడిని కాదురా. దర్జీ అనుకుని కిడ్నాప్ చేశావు చూడు, అదెక్కువ బాధగా ఉందిరా.
మిమ్మల్ని కిడ్నాప్ నుంచి రిలీజ్ చేస్తున్నాం, మీరు వెళ్ళిపోండి సార్.
కొడుకు ప్లీజ్.
తీసుకోండి. అబ్బా, అయ్యో, అబ్బా, సార్, దర్జీ గారు సారీ.
ఒరేయ్, ఒకే ఒక్క హెల్ప్ చెయ్యి.
ఏంటి?
కిడ్నాప్ చేశారని ఎవ్వరికీ చెప్పమాకు.
ట్రై చేస్తా.
నేనే ఏదో ఒకటి మేనేజ్ చేసుకుంటాను కోర్టులో.
రేయ్ రండ్రా.
నా హృదయంలో నిదురించే చెలి, కలలలోనే కవ్వించే సఖి, మయూరి వై వయారి వై నేడే నటన మాడి నీవే.
చెప్పు.
వరలక్ష్మి గారి కేసు వాయిదా పడ్డట్టేగా?
పడ్డట్టేగా.
వరలక్ష్మి గారి కేసు నీకొచ్చినట్టేగా?
వచ్చినట్టేగా.
నెక్స్ట్ మన పెళ్లికి లైన్ క్లియర్ అయినట్టేగా?
క్లియర్ అయినట్టేగా.
పెళ్ళయ్యాక మొత్తం డామినేషన్ నాదే. I'm the queen.
మరి నేను?
మీరు ఆ వరలక్ష్మి పక్కనే ఉండి కట్టప్ప బాహుబలి వేసేసినట్టు ఆవిడ్ని జైల్లో వేయిస్తారనుకున్నాం సార్.
కానీ ఆ తెనాలిగాడ సమయానికి వచ్చి మన ప్లాన్ మొత్తాన్ని గాలిబుడగని పేల్చినట్టుగా టుప్పున పేల్చేశాడు.
మర్రే
అయినా సముద్రం లాంటి మీ ముందు పిల్ల కాలువ లాంటి వాడెంత?
అలానే ఆ తెనాలిగాడిని మన లైట్ గా తీసుకోకూడదు. ఫాల్స్ విట్నెసెస్ ని పక్కాగా తయారు చేసుకోవాలి.
షూర్ సార్, రేపు సాక్షులు మీ ఇంటికి తీసుకొచ్చేస్తాను. Good evening sir.
Good evening. Good evening.
ఈవిడే మా ఆవిడండి.
తనే లేడీ విట్నెస్ అంటే.
అవును సార్.
కూర్చోమ్మా. రేపు మీరు కోర్టులో చెప్పబోయే సాక్ష్యం పక్కాగా ఉండాలి. అవతల లాయర్ ఎంత కన్ఫ్యూజ్ చేసినా కన్ఫ్యూజ్ అవ్వకండి. కాన్ఫిడెంట్ గా మీరు ఒకే సమాధానం చెప్పాలి. అప్పుడే ఆ వరలక్ష్మికి శిక్ష పడుతుంది. అప్పుడే మనందరం ఈజీగా బయటపడతాం. రేపు కోర్టులో ఏం చెప్పాలో తెలుసుగా నీకు?
రేపు మా ఆయన నేను కలిసి కోర్టుకి వస్తాము. మీరు చెప్పింది చెప్పినట్టు కోర్టులో చెబుతాము.
పాట పాడుతుందేంటి?
మా ఆవిడ మాటను కూడా పాటలాగే పాడుతుంది సార్.
అవునా
సార్? పాట ప్రాబ్లం కానీ సాక్ష్యం సూపర్ సార్.
మేము చెప్పే సాక్ష్యం జడ్జి గారు నమ్ముతారు. అప్పుడు రాజ్యాంగం ప్రకారం ఆవిడికి శిక్ష వేస్తారు.
రాజ్యాంగం ప్రకారం కాదమ్మా, చట్టం ప్రకారం శిక్ష వేస్తా. అయినా కిరణ్ ఎన్నో హస్కీ వాయిస్లు విన్నాను కానీ ఇంత రిస్కీ వాయిస్ ఎప్పుడూ వినలేదు నేను.
సార్, సార్.
అవునమ్మా, నీ పేరేంటి?
మా అమ్మ నాన్న పెట్టింది కమలా పాల్. మా ఆయన ముద్దుగా పిలిచేది బుజ్జి పాల్. మా ఇంట్లో కాఫీకి వాడేది Vijaya Paul.
Kiran take care.
Sir, Yes sir.
రేపు కోర్టులో ఏ పొరపాటు జరగకూడదు.
సార్.
జడ్జ్ కన్ఫ్యూజ్ అవ్వకూడదు.
అలాగే సార్.
అలాగే సార్, వస్తాను సార్.
కిరణ్,
ఉంటాను సార్.
రామ్మా, don't worry sir, నేను చూసుకుంటాను.
ఓకే.
పదమమ్మా.
ఒరే తెనాలి, దేవుడు ట్విస్టులు చాలా గమ్మత్తుగా ఉంటాయి రోయ్. ఆ చక్రవర్తి గారు ఇదే కోర్టులో నా కళ్ళమ్మ నీళ్ళు తెప్పించాడు రా. ఆడు మామూలు లాయర్ కాదు, చాలా గట్టుడురా. పులితో పోరాడినప్పుడు తెలుస్తుందిరా మనం పులి మేక అని. నా కొడుకు గెలిస్తే చూడాలనుందిరా.
చక్రవర్తి గారు, ప్రొసీడ్ అవ్వండి.
Thank you your honour. Varalakshmi గారు, ఆగస్ట్ 8వ తారీఖు, అదే మర్డర్ జరిగిన రోజు మీరు ఎక్కడున్నారు?
మా ఇంట్లో
ఏం చేస్తున్నారు?
పడుకున్నాను.
ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా మీ దగ్గర?
Objection your honour.
ఇదిగో తెనాలి, జడ్జి గారు అటు అటు చూసి మాట్లాడు.
Sorry your honour, objection.
ఏంటి మీ అబ్జెక్షన్?
Your honour, ఒక మహిళని రాత్రిపూట ఎక్కడ పడుకున్నావని అడగడం మహిళల్ని కించపరిచినట్లే your honour.
Your honour, ఒక మర్డర్ కేసులో ఆడా మగకి తేడా ఏమీ ఉండదు.
Objection overruled.
Thank you your honour. So coming back Varalakshmi గారు, ఆ రోజు మీరు మీ ఇంట్లోనే పడుకున్నారు అని ప్రూవ్ చేయడానికి ఏదైనా ఎవిడెన్స్ ఉందా లేదా?
సాక్ష్యం లేదు.
Point to be noted your honour. Okay Varalakshmi గారు, సహజంగా మీలాంటి వాళ్ళ ఇళ్లలో సెక్యూరిటీ పర్పస్ కోసం సీసీటీవీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసి ఉంటాయి. ఆ రోజు మీరు మీ ఇంట్లోనే ఉన్నారని ప్రూవ్ చేయడానికి can you present some camera footage to the court please?
2 రోజుల ముందు మా సీసీటీవీ కెమెరాలు పాడైపోయి దానివల్ల ఫుటేజ్ దొరకలేదు.
Really? Point to be noted again your honour.
మళ్ళీ అబ్జెక్షన్ your honour.
ఏమిటయ్యా నీ అబ్జెక్షను?
Your honour, ఇంట్లో సీసీటీవీ కెమెరా పనిచేయనంత మాత్రాన మర్డర్ చేసినట్టు కాదు your honour.
చక్రవర్తి గారు, Varalakshmi గారు మర్డర్ చేసినట్టు ఏమైనా I witness ఉందా?
Your honour, ఉంది your honour. Can I request two town CI Kiran గారు to please come to the witness box?
Okay, proceed.
So CI Kiran, murder జరిగిన రోజు రాత్రి ఏం జరిగింది?
మర్డర్ జరిగింది సార్.
పంచ
సీరియస్ గానే మర్డర్ జరిగింది సార్.
నోరు మూసుకుని ఏం జరిగిందో సమాధానం చెప్పు. అంటే అదే ఆ తర్వాత ఏమైందో చెప్పమంటున్నాను.
కొండారెడ్డి బురుజు దగ్గర తెల్లవారుజాను 4:20 మర్డర్ జరిగింది సార్. 5:30 నేను అక్కడికి వెళ్ళాను సార్. తెల్లవారుజాము జరగటం వల్ల సాక్షులు ఎవరు లేరు సార్. 7 గంటలకు ఒక జంట ఫోన్ చేసి మేము చూసాము అని చెప్పారు సార్. వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం 8 గంటలకు నేను వెళ్లి వరలక్ష్మి గారిని అరెస్ట్ చేశాను sir.
Thank you.
Sir,
That's all your honour.
Your honour, two town SI గారిని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను.
అడగండి.
Thank you your honour. Inspector గారు, మర్డర్ జరిగిన రాత్రి ఏం జరిగింది?
సార్, మర్డర్ జరిగింది సార్.
అదే సార్, మర్డర్ జరిగిన తర్వాత ఏం జరిగింది చెప్పండి.
కానిస్టేబుల్ ఫోన్ చేస్తే వెళ్ళాను సార్.
స్టేషన్కి వెళ్ళారా, స్పాట్కి వెళ్ళారా?
స్పాట్కి వెళ్ళాను సార్.
స్పాట్కి ఎన్ని గంటలకు వెళ్ళారు?
7 గంటలకు వెళ్ళాను సార్.
సాక్షులు స్టేషన్కి వచ్చారా, మీకు ఫోన్ చేశారా?
లేదు సార్, నాకు ఫోన్ చేశారు.
4:20 మర్డర్ జరిగితే 7 గంటలకు మీకు ఎందుకు ఫోన్ చేశారు?
సాక్షులు భయపడి ఉండొచ్చు సార్,
మరి 2.5 గంటల తర్వాత భయం పోయిందా?
ఆలోచించుకుని ఉండొచ్చు సార్.
ఓకే సార్, సాక్షులే మీకు ఫోన్ చేశారు. మీ నెంబర్ సాక్షికి ఎక్కడి నుంచి వచ్చింది సార్?
అది
Please note this point your honour. మీరు వెళ్ళిపోవచ్చు సార్, మీరు వెళ్ళచ్చు సార్.
Your honour, public prosecutor గారు ప్రొడ్యూస్ చేసిన ప్రత్యేక సాక్షిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయడానికి మేము అనుమతి కోరుకుంటున్నాను.
Okay, proceed.
నమస్తే సార్.
నమస్కారం అండి.
అనంత్ గారు, వరలక్ష్మి గారు మర్డర్ చేయడం మీ కళ్ళతో మీరు చూసారా?
ఉదయం 4:20 మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
ఆ టైంకి మీరు అక్కడ ఏం చేస్తున్నారు సార్?
ఆ రోజు మేం కర్నూలు నుంచి శ్రీశైలం ఘాట్ రోడ్డుగా విజయవాడ వెళ్ళాము.
అదేంటమ్మా సాక్ష్యం చెప్పమంటే పాటలు పాడుతున్నావు?
మా ఆవిడ ఏ మాటనైనా పాటలోనే చెప్తుంది సార్.
సరే, తగలబెట్టు.
విజయవాడ స్వర్ణ ప్యాలెస్ హోటల్లో దిగాము. పొద్దున్నే కనకదుర్గమ్మ వారి దర్శనం చేసుకున్నాం.
గుడ్.
అక్కడ పూజారి గారు హారతి ఇచ్చారు. ఆ తర్వాత మేం ప్రసాదం తిన్నాము, ప్రదక్షిణాలు కూడా చేశాము.
ఛీ, నీ వల్ల జడ్జిమెంట్ ఇవ్వాలన్నా ఉత్సాహం మూడు మొత్తం సంకనాకిపోయినాయి. పోనీ గొంతు బాగుందా పాట వింటానికి? డబ్బాలో రాళ్ళేసినట్టు గల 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 సౌండ్లు.
ఆయన అలాగంటారు, నువ్వు వదల.
మాట్లాడండి.
అలా మేం దర్శనం చేసుకున్నాం. కర్నూలుకి రిటర్న్ టికెట్ వేసుకున్నాం. గుంటూరు మీదుగా శ్రీశైలం వయా కర్నూలు వచ్చేసాం.
ఆ వచ్చాము చచ్చాము. ఇదిగో అమ్మాయి, నేను అసలే కోపదారి మనిషిని, నసపెట్టకుండా చెప్పు.
చెబుతాను, మీరు కోప్పడకండి, ప్రశాంతంగా వినండి.
Very good.
పాడు.
ఆటోలోంచి దిగాము. కొండారెడ్డి బుర్జు వైపు నడుచుకుంటూ వస్తుంటే ఉరుముల మెరుపులతో వర్షం పడుతోంది. అప్పుడే అక్కడికి వరలక్ష్మి వచ్చింది. మేము చూస్తుండగానే ఒక మనిషి గొంతు కత్తితో ఫసక్కుమని కూసింది. అతను అప్పుడు విలవిలలాడుతూ ప్రాణాలు వదిలాడు. మేము భయభ్రాంతులమై చూసాము.
ఆపమ్మా, అవతల కొన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి. చూడండి, కోర్టులో లాయరు ఇక్కడే వాంతులు చేసుకున్నాడు. సేమ్ టైం విరోచనాలు కూడా అయినాయి. ఏమయ్యా, అతన్ని పెద్ద హాస్పిటల్లో చూపించండి.
భారత రాజ్యాంగం ప్రకారం వాక్కు స్వాతంత్రం ఉంది కాబట్టి నేను మిమ్మల్ని వదిలేస్తున్నాను. లేదంటే నేనే మీ మీద కేసేసేవాడిని.
వేసుకోండి.
అమ్మా నువ్వు మాట్లాడు మాకు. ఏమయ్యా, నువ్వు విట్నెస్ చెప్తావు కదా, నువ్వు మొగుడువే కదా, నువ్వు స్పాట్ లో ఉన్నావు కదా, నువ్వు చెప్పు సాక్ష్యం.
తర్వాత మాకెందుకులే అని చెప్పి ఇంటికెళ్ళి స్నానం చేసి టిఫిన్ చేసి ఆ తర్వాత చనిపోయింది రిపోర్టర్ కదా అని చెప్పి బాధపడి సిఐ గారికి ఫోన్ చేశాం సార్.
అంతా బాగుంది సార్, కానీ చనిపోయింది ఒక రిపోర్టర్ని మీకు ఎలా తెలుసు?
ఊహించాము sir.
Please note this point your honour, ఊహించారంట.
Sorry sir, కంగారులో ఏదో చెప్పేశాను. ఆయన రిపోర్టర్ అని అసలు మాకు తెలియదు సార్.
దయచేసి ఈ పాయింట్ కూడా కాస్త నోట్ చేయండి your honour, కంగారులో చెప్పారంట.
ఆ కంగారు
ఇదంతా వద్దండి. మీరు కర్నూలుకి ఎన్ని గంటలకు రీచ్ అయ్యారు?
4కి రీచ్ అయ్యాను సార్.
మర్డర్ ఎన్ని గంటలకు చూశారు?
ఉదయం 4:20కే మా నాలుగు కళ్ళతో చూశాను సార్.
4:20కి చూశారు కదా సార్. వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారు. అసలు మీరే మర్డర్ చూడలేదు. విజయవాడ నుంచి కర్నూలుకు వచ్చిన బస్ AP 205362 4:45కి కర్నూలు రీచ్ అయింది. 4:45కి రీచ్ అయిన బస్సులో వచ్చిన మీరు 4:20కి జరిగిన మర్డర్ ఎలా చూశారు?
Kurnool RTC bus depot వాళ్ళు ఇచ్చిన reports your honour.
I object your honour. Varalakshmi గారిని బయటికి తీసుకురావడానికి మా సాక్షుల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. 1000 రూపాయలు ఇస్తే ఇలాంటి బిల్లులు రిపోర్ట్స్ 100 100 పుట్టిస్తాను నేను.
మీరు పుట్టిస్తారు సార్, పుట్టించగలరు. కానీ ఆర్టీసీ బస్ డిపోలో సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయిన ఫుటేజ్ మీరు కూడా పుట్టించలేరు sir. The evidence your honour. వీళ్ళ రోజు అసలు విజయవాడకే వెళ్ళలేదు your honour. దానికి ప్రూఫ్ వాళ్ళ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్. ఇలా దొంగ సాక్ష్యాలు పుట్టించడం సెక్షన్ 192 ప్రకారం నేరం your honour. ఇలా ఫాల్స్ ఎవిడెన్స్ పుట్టించిన సీఐ గారిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ మరియు మా క్లయింట్ వరలక్ష్మీదేవి గారు లాంటి హ్యుమానిటీ ఉన్న వ్యక్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ కోర్టు వారు విడుదల చేయాలని కోరుకుంటున్నాను your honour.
వాదోపవాదాలు విన్న తర్వాత ఫాల్స్ ఎవిడెన్స్ క్రియేట్ చేసిన సిఐ కిరణ్ కుమార్, కోర్టులో తప్పుడు సాక్ష్యాలు చెప్పిన ఈ దంపతులపై విచారణకు ఆదేశిస్తూ తప్పుడు సాక్ష్యాలతో కోర్టును తప్పుదారు పట్టించిన క్రిమినల్ లాయర్ చక్రవర్తిని బార్ కౌన్సిల్ నుండి సస్పెండ్ చేస్తూ ప్రజలకు మంచి పనులు చేస్తున్న వరలక్ష్మిపై ఉన్న కేసులు ఎత్తివేస్తూ ఆవిడ నిర్దోషిగా కోర్టు విడుదల చేయడమైనది.
మొత్తానికి నీ కొడుకు చక్రవర్తి గారిని ఓడించాడుగా.
మరే దుర్గారావు కొడుక మజాక.
బ్రోకర్ కొడుకు బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు, బ్రోకరే అవుతాడు.
Thanks Tenali.
Congratulations.
Congratulations.
Congrats.
Well done.
Tenali, congratulations.
పట్టుకోండి.
Bhavani.
అమ్మా, అమ్మా, మీకేం కాలేదు కదా?
నేను ఓకే. అతనెవరు తెలుసో తెలియకో నా వల్ల తనకేదైనా నష్టం జరిగిందేమో.